మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు స్వాతి. కరీంనగర్ రాజకీయాల్లో కాంగ్రెస్ దూకుడు పెరిగింది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీలను చిత్తు చిత్తుగా ఓడిస్తామని స్పష్టం చేశారు. డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్తో మాట్లాడుతూ ప్రత్యేక మేనిఫెస్టోతో కరీంనగర్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇదే సమయంలో అలుగునూరు చౌరస్తా నుంచి గీతా భవన్ వరకు సాగిన భారీ ర్యాలీ కరీంనగర్ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో సాగింది. వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొని రాజన్నకు ఘన స్వాగతం పలికారు.
అనేది ఏదైతే ఉందో ఇది రెస్పాన్సిబిలిటీయా అథారిటీ అని అడిగిండు నన్ను. అయితే ఇది 100% రెస్పాన్సిబిలిటీ సార్, అథారిటీ ఏముంటుంది దీంట్లో, అఫీషియల్గా ఎమ్మెల్యేనైతే కాదు. సో రెస్పాన్సిబిలిటీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను సవ్యంగా ప్రజలలోకి తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడము ఇంతే సార్ ఈ ఇన్ఛార్జ్ అంటే అర్థం అని చెప్పిన. మరి ఇన్ఛార్జ్ అంటే అర్థం ఇంత అంటే ఈ రెస్పాన్సిబిలిటీ కోసము ఇది ముళ్ళ కిరీటం అన్నట్టే కదా, దీనికోసం ఇంత ఎగబడడం ఎందుకు ఎవరైనా అని అడిగిండు. అంటే ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటేనే కదా కార్యకర్తకైనా లీడర్కైనా ఇంట్రెస్టు, బలము మరియు పబ్లిక్లకు వెళ్ళేటానికి ఒక కారణం. సో ఈ రకంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో నాకు ఈ రెస్పాన్సిబిలిటీ నువ్వు కరీంనగర్ ఇన్ఛార్జ్గా ఉండి కాంగ్రెస్ను బలోపేతం చెయ్యి అని చెప్పినారు. సో ఈ ఇన్ఛార్జ్ అనే దాని ద్వారా కొంతమందికి అపోహలు ఉన్నాయి. దీంట్లో ఏదైనా అథారిటీ ఉందా, బీఫామ్స్ ఇచ్చే అథారిటీ ఉందా, లేకపోతే టికెట్లు ఇచ్చే అథారిటీ ఉందా, అటువంటి ఏవి ఇన్ఛార్జ్కు సంబంధం లేదు. మాకు పార్టీకి ఒక స్ట్రక్చర్ ఉంది. పిసిసి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, డిసిసి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, కార్పొరేషన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఎక్కడ ఇంకా ఇతర ముఖ్యులు ఎవరన్నా ఉంటే సమన్వయం చేసుకొని ఒక కమిటీ లాగేసి వాళ్ళందరూ నిర్ణయం చేసి ఒక సిస్టంలో 3 3 మెంబర్స్ అని 5 5 మెంబర్స్ అని సెలెక్ట్ చేసి ఈ కాలంలో మొత్తం ఏదైతుందో ఇది సర్వేల కాలం.
చీటికి మాటికి చిటికేస్తే సర్వే, స్పాట్ సర్వే అని కూడా వచ్చింది ఇవాళ రేపు. ఆ రోజు ఆ రోజు మళ్ళీ సర్వే, ఒక సర్వే అయినాక రెండోది, రెండోది అయినాక మూడోది, ఒక స్పాట్ సర్వే, అదే 24 అవర్స్లో మళ్ళీ సర్వే. సో ఇట్లా ఐదుగురు క్యాండిడేట్లను, ముగ్గురు క్యాండిడేట్లను షార్ట్ లిస్ట్ చేసుకుంటాము. షార్ట్ లిస్ట్ చేసుకునేటానికి మీ అందరికీ తెలుసు కారణాలు. సామాజిక పరమైన బలం ఉండాలి. ఒక వార్డులో 5,000 ఓట్లు ఉంటాయి. సామాజిక పరంగా ఏ కులం ఓట్లు ఎన్ని ఉన్నాయి, సామాజిక పరంగా ఎవరికి ఇస్తే బాగుంటుంది, రిప్రజెంటేషన్ ఎవరికి ఇవ్వాలి అని కొంత బేరీ చేసుకుంటాము. కొంతమేరకు ఆర్థిక పరంగా కూడా ఎలక్షన్లు అంటే పోస్టర్లు, ఫ్లెక్సులు, ఇతర ఖర్చులు. సో ఆర్థిక పరంగా కూడా పూర్తిగా బెంగటీలని వాళ్ళు కొద్దిగా గట్టిగా కొట్లాడేటోళ్ళు అయితే బాగుంటుంది అని. పార్టీలో చాలా రోజుల నుండి పనిచేసిన వాళ్ళు, వాళ్ళు కూడా మాకు పార్టీలో ఉన్నందుకు అవకాశాలు దొరుకుతాయి, ఎప్పుడో ఒకసారి అవకాశం మాకు ఇస్తారు కదా అన్న ఆశతోనే వాళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు పార్టీని పట్టుకొని ఎన్నో కష్టాలు నష్టాలకు ఓర్చుకొని సాధక బాధకాలు పడి వాళ్ళు ఏదైతుందో ముందుకు సాగుతారు, బకయిక్కి ఉంటారు 5 ఏళ్ళకెళ్ళి 10 ఏళ్ళకెళ్ళి పోరాటం చేసి. సో వాళ్ళు కూడా కంపల్సరీగా వాళ్ళని కూడా కన్సిడరేషన్లకు తీసుకోవడం జరుగుతుంది. కానీ మొన్న రేవంత్ రెడ్డి గారు గాంధీ భవన్లో మాట్లాడినప్పుడు చెప్పినారు, గెలుపే ప్రాతిపదిక, జో జీతా వహి సికందర్. మాకే 64 సీట్లు రాకపోతే ఈరోజు మేము సత్తాలో ఉండకపోదాం. కాంగ్రెస్ ప్రభుత్వం సత్తాలో ఉండకపోతే మేము ఇన్ని సంక్షేమ కార్యక్రమాలే చేయకపోదాం. సత్తాలో ఉండకపోతే మేము ఇన్ని నామినేటెడ్ పదవులు ఇయ్యలేకపోదాం. అంటే గెలుపు అనేది ప్రధానంగా ఉండాలి, దాని ప్రకారమే ముందుకు పోవాలి. కొన్ని సాధక బాధకాలు ఉంటాయి ఈ గెలిచే క్యాండిడేట్ సెలక్షన్ల. సో ఆ సాధక బాధకాలు ఏదైతుందో ఓర్చుకొని ఎవరికైతే కష్టం నష్టం అవుతుందో వాళ్లకు నామినేటెడ్ పదవులల్లా వాళ్ళు ఏదైతుందో కోట్లాడి గెలిచే పరిస్థితులల్లో లేనప్పుడు సర్వేలో వాళ్లకు నామినేటెడ్ పదవులల్లా న్యాయం చేయాలి అని చెప్పి ఒక తీర్మానం కాంగ్రెస్ పార్టీది.
సో ఆ నామినేటెడ్ పదవులు ఏదైతుందో వందలు వేల నామినేటెడ్ పదవులు ఉంటాయి. డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటాయి, టెంపుల్ కమిటీలు ఉంటాయి, మార్కెట్ కమిటీలు ఉంటాయి, సుడా కమిటీలు ఉంటాయి. సో ఎవరెవరికి ఏదేది సూటబుల్ అవుతుంది అని చెప్పి దాని ప్రకారం ఏదైతుందో వాళ్ళను సెలెక్ట్ చేసుకొని వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తలకాయ మీద ఉన్నదేంటి? ఫస్ట్ కార్పొరేషన్ ఎలక్షను ఇంకొక 20 రోజులలో జరగబోతుంది. మీ అందరికీ తెలుసు, వార్తలు ఏదైతుందో రోజు వస్తున్నాయి. ఒక 2400 కోట్లు సర్పంచ్ ఎలక్షన్ అయితేనే అది మార్చ్ 31 లోపు ఒక మంత్ ముందే జరిగి ఉంటేనే ఆ 2400 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మురిగిపోకుండా మనకు వచ్చే అవకాశం ఉంటుంది అని సర్పంచ్ ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకొక 550 కోట్లు పరిషత్ ఎలక్షన్స్ కూడా ఇదే టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలని నిన్న ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్లో వేసినాడు. అట్లానే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా జరిగితేనే 900 కోట్లు పెండింగ్ ఉన్నాయి, అవి వస్తాయని. మనకున్న సంక్షేమ కార్యక్రమాలకు పైసలకు బాగా కటకట ఉంది కాబట్టి, దుర్మార్గుడు కేసీఆర్ 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు కాబట్టి ఒక్కొక్క పైసను ఏదైతుందో ఒడిసి పట్టుకొని వాటితో ఈ సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటొక్కటి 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 ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందుకోసమని మార్చ్ ఏప్రిల్లో 10th inter exams ఉంటాయి కాబట్టి ఫిబ్రవరిలోనే క్లోజ్ చేయాలన్న కృత నిశ్చయంతో మున్సిపల్ ఎలక్షన్స్ ఇంకో 4-5 రోజులలో, 6 వారం రోజులలో మ్యాక్సిమం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటేనే ఇన్ the process itself ఆ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేస్తారు అని నిన్న ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్ రాసినాడు. సో ఏదైనా ఫిబ్రవరి 3rd week లోపు అన్ని ఎలక్షన్స్ క్లోజ్ అవుతాయి. సో మనం ఇప్పుడు మేము సమాయత్తం అయ్యేది ఏంది అని అంటే అర్జెంట్గా మున్సిపల్ ఎలక్షన్స్ కానివ్వండి, నాకిచ్చిన బాధ్యత మేరకు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం అన్నారు కాబట్టి 2 మండలాలు, కరీంనగర్ మండలం, కొత్తపల్లి మండలం కూడా దీంట్లో భాగం కాబట్టి ఆ 2 మండలాలలో ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా మా బాధ్యత కాబట్టి వాటన్నిటికీ ఏదైతుందో మా స్ట్రాటజీ ఎలాగుండాలి, మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలాగుండాలి అని చెప్పి నేటి నుంచి మేము ఏం అరమరికలు లేకుండా మాకు గెట్ల పంచాయతీలు లేవు అసలే. నాకు నరేందర్కు A to ABCD గెట్ల పంచాయతీ లేదు, నాకు అంజన్కు ABCD లేదు. మిత్రులం, దోస్తులం, మంచిగా దావతులు చేసుకుంటాం. కరీంనగర్ కార్పొరేషన్ గెలవాలి. ఎట్టి పరిస్థితులలో రేపు డీలిమిటేషన్ అయితే 2 సీట్లు అయితే ఇక్కడ ఓట్ల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఆ 2 సీట్లు కూడా మీరు నాకు గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. నేను చెప్పిన 100% మేము గిఫ్ట్కి ఇస్తాం సార్, నేను అని చెప్పలే, మేము అని అన్నా. మేమంటే వీళ్ళంతా నా సోదరులు అందరూ, మేమందరం కలిసి గిఫ్ట్ ఇస్తాం సార్ మీకు. ఆ 2 సీట్లు మీ చేతిలో పెట్టకపోతే నా పేరు రాజేందర్రావు కాదు సార్, నేను మీ ఆఫీస్లోకి రాను సార్ అని చెప్పిన. కరీంనగర్ కార్పొరేషన్ గెలవకపోతే నా పేరు రాజేందర్రావు కాదు సార్, నేను మీ ఆఫీస్లో ఎంటర్ కాను సార్ అని చెప్పిన. మేము సమన్వయం చేసుకుంటాము, అందరినీ ఒకరినొకరం ఏదైతుందో మాట్లాడుకొని ఎక్కడ ఎవరు గెలిచే క్యాండిడేటు. నేను చేసిన సర్వే ఉందనుకోండి, నేను వాళ్ళ ముందు పెడతా. వేం నరేందర్ రెడ్డి గారు చేసిన సర్వేలు ఉన్నాయనుకోండి, ఆయన మాతో షేర్ చేసుకుంటారు, అవన్నీ మా ముందు ఉంటాయి. మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినవి మా దగ్గరకు వస్తాయి, మేము అవన్నీ ముందు పెట్టుకుంటాం. ముందు పెట్టుకొని ఫలానా దాంట్లో ఫలానా ఆయన గెలుస్తాడు కదా, మరి ఎట్లా అకామిడేట్ చేయడం, దాంట్లో ఎవరైతే డిప్రైవ్ అవుతారో వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేయడం అని చెప్పి మేము అందరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్తాం. ఈ పట్టణం నాకు సంబంధించినంత వరకు వీళ్ళందరూ కూడా ఏదైతుందో ఈ పట్టణం గురించి పూర్తి అవగాహన ఉన్న నాయకులే. ఇక్కడ ఆల్రెడీ ఏదైతుందో ప్రజాప్రతినిధిలాగా అంజన్ ఇదివరకే సీనియర్ ఉండే, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకుడు. అంటే నేను ఆయనకన్నా ముందు పుట్టినా కాబట్టి ఆయనకన్నా ముందుకెళ్ళే కాంగ్రెస్లో చేసిన, కానీ ఈ మధ్య కాలంలో సీనియర్ మోస్ట్ నాయకుడు, బరువు మోసిన నాయకుడు. సో కాబట్టి ఆయన, సో మేమందరం ఏదైతుందో అవగాహన వాళ్ళకుంది. నేను ఇక్కడనే మిషన్ హాస్పిటల్లో పుట్టిన, సెయింట్ జాన్ స్కూల్లో చదివిన, శాతవాహన పీజీ ఇన్స్టిట్యూట్లో MBA చేసిన, నేను మా తండ్రి గారు జగప.